Praise the Lord friends. ఈ రాత్రికాల సమయంలో యేసయ్య సజీవ లెక్కల్లో నన్ను ఉంచినందుకు యేసయ్యకు స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తూ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రికాల సమయం యేసయ్యని ప్రార్థన చేసుకోవడానికి, పాటలతో ఘనపరచుకోవడానికి ఈ అవకాశం ఇచ్చినందుకు యేసయ్యకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నీ నుండే నిత్య జీవము ప్రభువా, నీ నుండే నిత్య జీవము. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా.
ఆపదలో నన్ను వెన్నంటి ఉన్న నా కాపరి నీవై నన్ను ఆదుకొంటివి. లోకమంతయు నన్ను విడచిన, లోకమంతయు నన్ను విడచిన నీ నుండే నిత్య జీవము ప్రభువా. యేసుని నామానికి మహిమ కలుగును గాక. సృష్టికర్త అయిన యేసయ్య పేరిట వందనాలు తెలియజేస్తున్నా. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు, అద్వితీయ దేవుడా, ఆది అంతములయ్యున్నవాడా, అద్వితీయ దేవుడా, ఆది అంతములయ్యున్నవాడా, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. మార్పులేని దేవుడా, మాకు సరిపోయిన వాడా, మార్పులేని దేవుడా, మాకు సరిపోయిన వాడా, మాటతోనే సృష్టినంత కలుగజేసిన పూజ్యుడా, మాటతోనే సృష్టినంత కలుగజేసిన పూజ్యుడా. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది దూడలనా, వేలాది పొటేళ్ళనా, వేలాది దూడలనా, వేలాది పొటేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులన్నీ విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులన్నీ విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠపుత్రుని నీకిచ్చిన చాలునా? వేలాది దూడలనా, వేలాది పొటేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివి సిలువలో.
మరణ పాత్రుడనయున్న నాకై మరణించితివి సిలువలో. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. వేలాది దూడలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేనేమైనా ప్రభువా, నేనేమై ఉన్నాను, అది నీ దయవల్లనే ప్రభువా. నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా. నేనేమైనా ప్రభువా, నేనేమై ఉన్నాను, నాకున్నవన్నీయు నీవిచ్చినవేసయ్యా. నాకున్నవన్నీయు నీవిచ్చినవేసయ్యా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. స్తుతి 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 ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా ప్రాణప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు.
ఆరాధన ఆరాధన ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. ఆరాధన ఆరాధన ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. కన్నీళ్ళే పానములైన, కఠిన దుఃఖ బాధలైన, స్థితిగతులే మారిన, అవకాశం చేజారిన, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే. ఆరాధనాపను స్తుతించుట మానను, ఆరాధనాపను స్తుతించుట మానను. ఆరాధన యేసుకే, ఆరాధన యేసుకే, ఆరాధన ఆపను స్తుతించుట మానను. ఖచ్చితంగా పదకొండు గంటలకి లైవ్ ఎండ్ చేయడం జరుగుతుంది. లైవ్కి వచ్చిన వారందరికీ ప్రభు పేరిట హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నా. అందరికీ ప్రైజ్ the lord. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. సృష్టికర్త యేసయ్యకు వందనాలు. లైవ్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నా. పరిశుద్ధాత్మ దేవా నీకే లెక్కలేని వందనాలు, స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నా.
ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుని స్తుతించెదను. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు యేసుని స్తుతించెదను. ఆ హల్లెలూయా, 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 ఆ హల్లెలూయా, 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 హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుని స్తుతించెదము. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమెంతో తెచ్చుకుందును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమెంతో తెచ్చుకుందుము. యేసయ్యా, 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 యేసయ్యా.
హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, స్తుతి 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 ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, స్తుతి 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 ఆరాధన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరికొద్ది క్షణాల్లో లైవ్ ఆఫ్ చేయడం జరుగుతుంది. లైవ్కి వీక్షించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు తెలియజేస్తున్నా. ప్రభు పేరిట లైవ్లోకి వచ్చిన వారందరికీ హృదయపూర్వక స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నా. అందరికీ గుడ్ నైట్. మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రభువైన యేసుక్రీస్తు వారికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నా. అందరూ యేసులోకి మారండి.
ప్రార్థన చేసుకోవడం అలవాటు చేయండి. ఎలా చేసినా మీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. వచ్చి రాని ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. సిగ్గుపడకుండా ధైర్యంగా ప్రార్థన చేసుకోండి. సృష్టికర్త అయినటువంటి యేసయ్యకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు. అందరికీ గుడ్ నైట్. రాత్రికాల సమయంలో సజీవ లెక్కలో నన్ను ఉంచినందుకు పరలోకమునందు మా తండ్రికి లెక్కలేని స్తుతి స్తోత్రాలు తెలియజేస్తున్నా. సృష్టికర్త అయినటువంటి యేసయ్యకు గుడ్ నైట్.